చిత్తూరు జిల్లా ముఖ్యమంత్రి గారు విద్యుత్ కార్మికుల మీద కక్ష సాధింపు, వారిని తొలగించడం కాకుండా లేబర్ చట్టాలను గౌరవించండి, మూడు దశాబ్దాల నుండి సేవలందిస్తున్న విద్యుత్ కార్మికులకు న్యాయం చేయండి అని ఏఏసీఏ మూడు వేల నలభై ఐదు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం సుధాకర్, మూడు వేల నలభై ఐదు కమిటీ సభ్యులు కోరడం జరిగింది.
కమిటీ తరఫున వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే గౌరవ చంద్రగిరి ఎమ్మెల్యే గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఆధారంగా కార్మికుడిని అర్ధంతరంగా విధులకు హాజరు కావద్దని చెప్పి తెలియ తెలియజేసినందుకు మేము చాలా చింతిస్తున్నామని చెప్పి గౌరవ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి తెలియజేయడం జరిగింది. వారు కూడా ఇమీడియట్గా స్పందిస్తూ మనకి ఏడు రోజుల్లో అతని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఆ విధి విధానాలు వచ్చిన తర్వాత మాత్రమే అతని నుంచి తొలగిస్తాము. అది పూర్తయ్యేంత వరకు ఆ సబ్స్టేషన్లో ఇంకొక కార్మికుడిని కూడా మేము ఫిలప్ చేయమని చెప్పేసి కూడా మాకు లెటర్ పూర్వకంగా ఇవ్వడం జరిగింది. డిఈ గారు డిఈ గారికి కూడా మా మా కార్మికులందరి తరఫున ఒకటే విజ్ఞప్తి చేశాం. సార్, మేము సంవత్సరాల తరబడి మూడు దశాబ్దాలుగా విద్యుత్ సంస్థల సేవలు అందిస్తున్నాం. ఏ పొలిటికల్ పార్టీ వస్తే ఆ పొలిటికల్ పార్టీతో మేము తిరిగిన మాట వాస్తవం. ఎందుకంటే మమ్మల్ని ఈ రోజు రెగ్యులరైజ్ చేస్తారేమో, రేపు రెగ్యులరైజ్ చేస్తారేమో అని చెప్పి ఒక ఆశతో ప్రతి ఒక్కరి చుట్టూ తిరిగాం. మాకు ఈ పార్టీ అని కాదు, ఆ పార్టీ అని కాదు. గత ప్రభుత్వంలో నన్ను కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తరఫున పిలుపునిచ్చినప్పుడు నన్ను కూడా సస్పెండ్ చేశారు. నాకు పెట్టింది ఏంటంటే, మీరు తెలుగుదేశం పార్టీతో ఇంతకుముందు సత్సంబంధాలు కలిగి ఉన్నారని. సత్సంబంధాలు కాదు సార్, ఉద్యోగరీత్యా మాత్రమే నేను వాళ్ళందరితో కలిశానని చెప్పేసి కూడా పూర్తి స్థాయి పన్నెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేసి మళ్ళీ నన్ను నన్ను విధుల నుంచి అయితే బయట పంపించలేదు. డ్యూటీలో ఉండే ఎంక్వైరీ చేశారు. నన్ను మళ్ళీ తిరిగి విధుల్లో జాయిన్ చేసుకున్నారు. అదే రోజు పొద్దునిచ్చారు, సాయంత్రం జాయిన్ చేసుకున్నారు. అదే విషయాన్ని గౌరవ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. వారు కూడా గొప్ప మనసు చేసుకుని ఆ ఉద్యోగంలో వెంటనే వేరే వాళ్ళని పెట్టే ఉద్దేశం అయితే మాకు లేదు. అది రాతపూర్వకంగా కూడా మేము కాంట్రాక్టర్కి ఈ రోజు నిన్న ఇచ్చాము, అది కూడా మీకు ఇస్తున్నాము. ఇంక ఈ విషయంలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ ఎంక్వైరీ పూర్తి అయ్యేంత వరకు ఆ పోస్టులు ఫిలప్ చేయమనేది ఒకటి, ఏడు రోజుల లోపల ఎంక్వైరీ పూర్తి చేయమని చెప్పేసి కూడా కాంట్రాక్టర్ గారికి అధికారికంగా లెటర్ ఇచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే విద్యుత్ సంస్థలో హైటెన్షన్ టవర్లో అరవై అడుగులు పైన ఎక్కి పనిచేసేటువంటి విద్యుత్ కార్మికుడు మూడు దశాబ్దాలుగా పనిచేస్తున్నాడు. ఈ రోజు రిటైర్డ్ అయిపోయే వయసు వస్తుంది మాకు. దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పనిచేసినారు, రిటైర్డ్ అయిపోతున్నారు. ఎంతో మంది కంప్యూటర్ ఆపరేటర్లు ఇక్కడ పనిచేసి పనిచేసి ఎట్లనే కనీసం పూలమాలు కూడా లేకుండా విద్యుత్ సంస్థలో రిటైర్మెంట్ బెనిఫిట్ లేకుండా వచ్చే జీతంతోనే జీవనం సాగిస్తూ పిల్లల్ని పెద్దోళ్ళు చేసుకుని ఇక్కడి నుంచి రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితుల్లో మేము మూడు దశాబ్దాలుగా పనిచేస్తా ఉండి ఈ రోజు ప్రభుత్వం మారిన వెంటనే మీరు రావద్దు అంటే గత ప్రభుత్వంలో పెట్టింది కూడా మీరే, అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పోస్టులు ఫిలప్ చేస్తారు. మేము విద్యుత్ సంస్థను కూడా యాజమాన్యాన్ని కూడా అడుగుతున్నాం, ఈ విధంగా రిక్రూట్మెంట్ విధానాన్ని ఆపండి.
దయచేసి కార్మికుడికి నిజంగా న్యాయం జరగాలి అనుకుంటే మీరు ఒక రిక్రూట్మెంట్ విధానం పటిష్టంగా పెట్టండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం అధికారులు పెట్టడం వల్ల ప్రభుత్వం మారిన వెంటనే కార్మికులు రోడ్డున పడుతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఈ విధంగా చాలా ఘోరమైన పరిస్థితుల్లో మొన్న కూడా పల్నాడు జిల్లాలో పదకొండు మందిని తీసేశారని చెప్తున్నారు. మొన్న నగిరిలో జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు పెద్ద మనసు చేసుకుని అందరూ విద్యుత్ కార్మికులు రిక్వెస్ట్ చేస్తే ఆయన మానవతా దృక్పథంతో వదిలేసి అతను వేరే సబ్స్టేషన్కు మార్చి ఆయన పెద్ద మనసు దాటుకున్నారు. ఇట్లా ప్రతిదీ పోరాడాల్సి వస్తుంది. మేము న్యాయమైనది అడుగుతున్నాం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా మేము మారలేం కాబట్టి మేము ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మీరు పెట్టిందే, మీ ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో వాళ్లే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారమే, మా మార్కుల ప్రకారమే, లిస్టు ప్రకారమే తీసుకున్నారు. కానీ ప్రభుత్వం నుంచి వస్తున్నాం కాబట్టి, ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేల ద్వారా వస్తున్నాం కాబట్టి ఆ ఎమ్మెల్యే గారు మారిన వెంటనే ఈ ఎమ్మెల్యే గారు నువ్వు అతనితో తిరిగా ఉన్నాడు. మరి అప్పుడున్నది అదే గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ లో ఆ గవర్నమెంట్ తో తిరిగినప్పుడు అది గవర్నమెంట్ యాంటీ గవర్నమెంట్ ఎలా అవుతుంది సార్? ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ లో ఉన్నాం, తెలుగుదేశం వాళ్ళతో తిరుగుతాం. రేపు ఇంకొక పార్టీ వచ్చినప్పుడు నువ్వు వాళ్ళందరితో తిరిగావంటే అది ఎలా కౌంట్ అవుతుంది సార్? అప్పుడున్నటువంటి ప్రభుత్వంతో తిరిగాం. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉండి ఆ ప్రభుత్వంతో కలిపి మేము ఏమైనా రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తే నువ్వు యాంటీ గవర్నమెంట్ అంటాం. ప్రభుత్వంతో కలిసి పనిచేయమని చెప్పి అందరూ చెప్తున్నారు. కలిసి తిరుగుతున్నాం, పనిచేస్తున్నాం, అడుక్కుంటున్నాం. మేము విద్యుత్ కార్మికులం కాబట్టి వాళ్ళు వెంటపడి సార్ మాకు ఏదో విధంగా రెగ్యులరైజ్ చేయండి సార్ అని చెప్పి అడుక్కున్నాం. దాన్ని కూడా రాజకీయం చేయొద్దండి. విద్యుత్ కార్మికుల మీద మానవతా దృక్పథం చూపండి. కరోనా లాంటి కష్టకాలాల్లో మేము ఉద్యోగాలు చేశాం. అందరూ చచ్చిపోతామని చెప్పి ఇంట్లో ఉన్నారు. కరెంటు వాడు మాత్రం సబ్ స్టేషన్ లో నిలబడి మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టి మీకు వెలుగునిచ్చినాం. మమ్మల్ని గుర్తించమని అడుగుతున్నాం. హుదూద్ తుఫాను, తిత్లీ తుఫాను వచ్చిందంటే మమ్మల్ని బస్సులు పెట్టి ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు కాంట్రాక్టర్ గుర్తురాడు. తీసేయాలంటే మాత్రమే కాంట్రాక్టర్కి నోటీస్ ఇస్తారు. ఇది ఎంత దారుణమో చూడండి. కాంట్రాక్టర్ తీసేయాలంటేనే కాంట్రాక్టర్, పెట్టుకోవాలంటే కాంట్రాక్టర్, పనిచేసేదానికి కాంట్రాక్టర్ లేడు. అందుకే ఈ కాంట్రాక్ట్ సిస్టాన్ని అబాలిష్ చేయమంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవ నారా లోకేష్ గారికి కూడా మేము విన్నవించుకునేదంటే, మీరు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. మేము ఇప్పుడు కూడా బహిరంగంగా వేడుకున్నాం, సార్ మీరైనా ఇప్పటికైనా ఈ విద్యుత్ సంస్థలో ఈ ఈ ఈ మా బతుకులను మార్చమని చెప్పేసి మేము విద్యుత్ కార్మికులందరి తరఫున కూడా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you. జై హింద్.